ప్రస్తుతం ప్రపంచాన్ని corona virus మహమ్మారి భయం వెంటాడుతోంది. అయితే మళ్లీ ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు కొత్త కేసులు నమోదవుతున్నాయి. ఈ సమయంలో కొత్త వేరియంట్ JN.1 దేశంలో ప్రవేశించింది. దేశంలో corona కేసులు పెరుగుతుండడంతో అప్రమత్తంగా ఉండాలని, కోవిడ్-19 మార్గదర్శకాల్ని పాటించాల్సిందిగా వైద్యులు హెచ్చరిస్తున్నారు. corona కొత్త వేరియంట్ JN.1 సంక్రమణను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వైద్యులు సూచిస్తూ రక్తపోటు, మధుమేహం, గుండె సమస్యలు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, సర్జరీలు చేయించుకున్న వారు, 60 ఏళ్లు పైబడిన వాళ్ళు, చిన్నారులు మంచులో ఎక్స్పోజ్ కావద్దని, ఈ కొత్త వేరియంట్లు పెరుగుతుండడంతో కోవిడ్ లక్షణాలు కూడా మారుతున్నాయని తెలిపారు. లక్షణాలు: ఈ మధ్య చాలా మంది వైరల్ ఇన్ఫెక్షన్స్తో ఇబ్బంది పడుతున్నారు. అయితే గొంతులో దురద, గరగర ఎక్కువగా ఉండి జలుబు, తుమ్ములు, పొడి దగ్గు ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి, జ్వరం ఈ లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం వహించకుండా వైద్యుడిని సంప్రదించాలి. అయితే corona virus లక్షణాలు కూడా ఇలానే ఉండే అవకాశం ఉండడంతో జాగ్రత్త వహించడం మంచిది. ఈ వైరల్ లక్షణాలు కనిపిస్తే బయటకు వెళ్లకుండా ఇంట్లోనే విశ్రాంతి తీసుకోవాలి. జాగ్రత్తలు: ఆయిలీ ఫుడ్స్, చిరుతిండ్లు మానేసి vitamin D, vitamin C tablets అందుబాటులో ఉంచుకొని రోజుకొకటి తీసుకోవాలి. ఒత్తిడికి గురికాకుండా రోజు ఉదయం వేళ సూర్యరశ్మిలో ఎక్స్పోజ్ అవ్వాలి. బహిరంగ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు మాస్క్ తప్పనిసరిగా ధరించాలి. మంచు, చలి అధికంగా ఉన్నందున చిన్నపిల్లల్ని బయటకు పంపకుండా అప్రమత్తంగా ఉండాలి. శరీరం డీహైడ్రేట్ కాకుండా నీళ్లు తాగుతూ రోజు ఉదయం నిమ్మకాయ జ్యూస్ సేవించాలి. RT-PCR పరీక్ష చేయించుకోవడం మంచిది. ఉదయం వేళల్లో చలికాలంలో తిరిగేవారికి JN.1 త్వరగా సోకే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు.